శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునే అంశం ఏంటంటే అండి, మహాలయ పక్షాలు. ఈ మహాలయ పక్షాలు ఎప్పుడు వస్తాయి ఏంటండి, భాద్రపద పౌర్ణమి అయిన మొన్నాడు పాడ్యమి నుంచి అమావాస్య దాకా ఈ యొక్క మహాలయ పక్షాలు అంటారండి. ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలు స్వయంగా భూలోకానికి వస్తారండి. ఈ భూలోకంలో వస్తే ఈ యొక్క పితృదేవతలకి భూలోకంలో వచ్చే సమయం కొన్ని సందర్భాల్లోనే ఉంటుందండి. అటువంటిది ఈ యొక్క మహాలయ పక్షాలండి. ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలు స్వయంగా వస్తారండి. ఈ యొక్క పితృదేవతలు భూలోకానికి వస్తారండి. తన సంతతి ఎవరైతే వాళ్ళు ఉన్నారో కుమారులు వాళ్ళు కూడా ఈ యొక్క పిండ ప్రదానం కానీ, శ్రాద్ధం కానీ, తిలతర్పణాలు కానీ చేయడం వలన వాళ్ళు వరాలు ఇవ్వడానికి చూస్తూ ఉంటారన్నమాట అండి. ఈ మహాలయ పక్షాలు పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. మీ యొక్క పితృదేవతలు తిథి ఉంటుంది కదండి, ఆ యొక్క తిథి నాడు ఈ యొక్క 15 రోజుల్లో ఒక తిథి వస్తుందన్నమాట అండి. ఆ తిథి నాడు చేసుకుంటే విశేషం, లేదంటే మహాలయ అమావాస్య నాడు చేయడం వలన విశేషమైన ఫలితం అండి. తిలతర్పణం కానీ, అలాగే శ్రాద్ధం కానీ, అలాగే పిండ ప్రదానం కానీ చేయడం వలన విశేషమైన వాళ్ళ యొక్క పితృదేవతలు అనుగ్రహం కలుగుతుందన్నమాట అండి. ఈ మహాలయ పక్షాల్లో తిలతర్పణం చేయడం వలన 1000 సార్లు గంగా నది స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, అలాగే ఈ యొక్క తిలతర్పణం చేయడం వలన అంతే ఫలితం పితృదేవతలు మనకి ఇస్తారన్నమాట అండి. పితృదేవత అనుగ్రహంతో అంతే ఫలితం వస్తుందండి. కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తారన్నమాట అండి. స్వర్గానికి వెళ్తే తనకి బంగారు ఆభరణాలు, వెండి, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఉన్నాయండి. కానీ అన్నం అయితే దొరకట్లేదండి. ఏంటని అని ప్రార్థించగా యమధర్మరాజుని వెళ్ళి అడుగుతారండి. నాయనా, నేను బతికున్నంతకాలం కూడా ఎన్నో దాన ధర్మాలు చేశాను, నాకు అన్నం లేకపోతే ఎలాగా అని అడిగితే అప్పుడు యమధర్మరాజు అంటాడండి, నువ్వు బతికుండగా అన్నదానం చేయలేదు. యముడు కర్ణుడికి చెప్తారన్నమాట అండి, నాయనా నువ్వు అన్ని దానాలు చేసావు కానీ బతికుండగా అన్నదానం చేయలేదు, అందువల్లనే నీకు ఈ యొక్క అన్నదానం అనేది అన్నం అనేది దొరకట్లేదు అని చెప్పగా, నీ వంశంలో ఈ యొక్క 15 రోజులు ఎవరైతే తిలతర్పణం కానీ శ్రాద్ధం కానీ పిండ ప్రదానం కానీ చేస్తారో నీకు అప్పుడు అన్నం దొరుకుతుందని చెప్తారన్నమాట అండి. ఈ యొక్క పితృదేవతలకి చాలా ఇష్టమైన క్షేత్రం ఏంటంటే అండి గయేయం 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 అంటామండి. అంటే గయాక్షేత్రం అండి. ఈ యొక్క గయాక్షేత్రంలో చేయడం వల్ల జీవితంలో ఒకసారైనా పితృదేవతలకి అక్కడ చేయవలసిన క్షేత్రం ఏమైనా ఉంటే అండి అది గయలోనే చేయాలన్నమాట అండి ఈ యొక్క పిండ ప్రదానం అనేది. అందువలన ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైతే ఆ గయాక్షేత్రంలో చేసుకుంటే ఈ యొక్క మహాలయ పక్షాలు చాలా విశేషమైన పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కావున పితృదేవతలకి మీ యొక్క పితృదేవతలందరికీ కూడా ఈ యొక్క మహాలయాల్లో చేయడం వల్ల వాళ్ళ యొక్క అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు, ఇష్టభోగాలు అన్నీ కూడా లభిస్తాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క 15 రోజుల్లో వీలైతే వాళ్ళ యొక్క తిథి నాడు కానీ లేదంటే మహాలయ అమావాస్య నాడు కానీ చేయడం వల్ల వీళ్ళ యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుందండి. కావున ఈ యొక్క పితృదేవతల అనుగ్రహంతో మన యొక్క సంతాన అభివృద్ధి అనేది కూడా కలుగుతుందండి. పితృదేవతల యొక్క అనుగ్రహంతో మన సంతాన అభివృద్ధి అది కలుగుతుంది, వంశ అభివృద్ధి అవుతుందండి, ఇంకా ఉన్నతమైన స్థాయి కలుగుతుందండి పితృదేవతల అనుగ్రహం చేత. వాళ్ళ యొక్క తిథినాడు ఈ యొక్క బ్రాహ్మణులకి భోజనం పెట్టడం, అలాగే స్వయం పాక దానం ఇచ్చుకోవడం మరీ విశేషమైనది ఫలితం వస్తుందండి. అందువలన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్.